Manasa T V న్యూస్కి స్వాగతం. సికింద్రాబాద్లోని మెట్టుగూడ ఆలుగడ్డ బావి గోపాల్ రెడ్డి లైన్లో Infinity Friends Association team four Sunanda Reddy organiser వారి ఆధ్వర్యంలో మహిళలు అమ్మవారి మండపం నందు బతుకమ్మ సంబరాలు నిర్వహించారు. డీజే సప్పుర్లతో, కోలాటాలతో అంగరంగ వైభవంగా మహిళలు బతుకమ్మ సంబరాలు నిర్వహించారు. శ్రీ దుర్గామాత దేవి నవరాత్రులు నిర్వహిస్తున్నారని సునందారెడ్డి వారి ఆధ్వర్యంలో దేవి నవరాత్రులు ఎంతో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మా అమ్మవారు మండపంలో కాలనీ వాసులు, భక్తులు పెద్ద ఎత్తున హాజరై బతుకమ్మ ప్రోగ్రాం నిర్వహించారని తెలిపారు. మరి అన్నదాన కార్యక్రమం సుమారు ఒక వెయ్యి మందికి నిర్వహించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో Infinity Friends team members Venkat Raju Goud, Sukeshini, Vithal, Jayanth, Sanjay, Swaroop Reddy, Raghavender Reddy, Arun Sai, Prasad, Nagarani, Babbu మరియు పలువురు ప్రముఖులు పాల్గొన్నారు. మానస టీవీ ప్రతినిధి రాజాలింగం.
No comments, no violence. Blank.
ఆ, మేము ఇది ఫస్ట్ టైం పెడుతున్నాము మేము, ఆ, అంటే అమ్మవారిది. ఇంకా ఏంటంటే మా కాలనీ వాసులందరూ కలిసి మేము పెట్టుకుంటున్నాము. మాది ఇది Gopal Reddy lane team four మాది. అండ్ మా అసోసియేషన్ పేరు వచ్చి Infinity Friends Association. Okay, and మా దగ్గర ఉన్న ప్రతి ఆ? నా పేరు సునంద, ఆ, మాది ఆలుగడ్డ బావి అండ్ గోపాల్ రెడ్డి లేన్. మా అసోసియేషన్ పేరు వచ్చి friends Infinity Friends Association. And మాది ఇప్- ఇదే ఫస్ట్ టైం మేము పెడుతున్నాం అనమాట దుర్గామాతది. అంటే అందరు అనుకొని మా బస్తీవాసులు అందరం కలిసిమెలిసి ఉండు వండుకుంటూ అండ్ ప్రతి ఒక్కళ్ళ సహాయంతో నేను ఇది మొత్తం ఆ, పెట్టి ఇంకా రోజు అన్నదానం చేస్తున్నాము.
రోజు అన్నదానం.
ఆ, సు- సుమారు వెయ్యి మంది దాకా వాళ్ళు వచ్చి చేస్తున్నారు అండి. అండ్ ఇంత ఆ, అది కొంచెం
బతుకమ్మ సంబరాలు ఎలా చేసుకుంటారమ్మా మీరు? ఇప్పుడు బతుకమ్మ సంబరాలు తొమ్మిది రోజులు కదమ్మా, ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటారు? లేడీస్ అందరూ కలిసి ఎలా ప్రోగ్రామ్ చేస్తారు?
మేము సంతోషంగా ఆనందంగా మంచిగా చేసుకుంటున్నాం బతుకమ్మ సంబరాలు.
ఆ,
మొత్తం కాలనీ అంతా కలిసి ఫస్ట్ టైం అమ్మవారిని పెట్టాము మేము.
ఆ.
రోజు మంచిగా జ- ఘనంగా పూజలు జరుగుతున్నాయి మా దగ్గర ఇక్కడ. మొత్తం మా కాలనీ రోజు ఒక అవతారం పూజలు అవుతున్నాయి అమ్మవారి దుర్గామాత.
ఏ రోజు ఏ పూజలు చేస్తారు? ఆ, ఆ,
ఇవాళ సరస్వతి మాత, పిల్లలకంత బుక్కులు గిట్లా అన్ని పంచినాము.
ఆ.
అంతా రోజు మంచిగా ఘనంగా జరిపిస్తున్నాం మేము.
మీ
పండ్లు పలహాలతో సహా పిల్లలకంతా మేము కన్యా పూజలు గిట్లా అన్నీ చేస్తున్నాం.
మీ అమ్మవారి యొక్క ప్రత్యేకత ఏంది? ఇక్కడ మొక్కుకున్న వాళ్ళకి ఎలాంటి కోరికలు తీరడం కానీ అలాంటి ఏమన్నా?
అన్ని తీరితే ఇప్పుడు ఫస్ట్ టైం కదా స్వామి సారు, ఇప్పుడు ఫస్ట్ టైం మళ్ళీ
ఆ, ఓకే మొక్కుకుంటారు.
అన్
ఈసారి అంతా మేము ఇట్లానే ఉండి మళ్ళీ ఏడాది మంచిగా ధూమ్గా చేయాలని ఉంది మాకు.
ఈసారి మేము ఏమనుకుంటున్నాము అని అంటే, ఈసారి మేము పెట్టినప్పుడు మాకు అన్ని మంచిగా స- సౌకర్యంగా మంచిగా కలిగితే మేము డెఫినెట్గా నెక్స్ట్ టైం ఇంకా బాగా చేస్తామండి, చాలా ఘనంగా చేస్తాము మేము.
కలిసి మెలిసి ఉంటాయి.
ఉమ్.
అమ్మవారిని
మేము షామీర్పేటలో అనుకుంటున్నామండి. ఉమ్. అది ఆ.